కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
కాంగ్రెస్కి అక్కడ వచ్చినాయి కేరళ, తమిళనాడు, తెలంగాణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీకి తెలంగాణ, కర్ణాటక.
హ్మ్.
ఈ దఫా కాంగ్రెస్ పార్టీ కర్ణాటక, తమిళనాడులో, కర్ణాటకలో ఉంది, తెలంగాణలో ఉంది, దక్షిణాది.
హ్మ్. హ్మ్.
తమిళనాడులో ఎట్లాగో మిత్రపక్షం ఉంది. కాబట్టి గట్టిగా పట్టుకొచ్చి సీట్లు కొట్టే అవకాశం ఉంటుంది కదా.
హ్మ్.
కాబట్టి అక్కడ సొంతగా సీట్లు సాధించాలంటే పొత్తు బెటరు.
హ్మ్.
ఇంకొకటి ఏమైపోయిందంటే తమిళనాడులో తరహాలో అన్నామలై తరహా నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి దొరకలా.
హ్మ్.
దాని పర్యవసానం అక్కడ వాళ్ళకి మైనస్ అయింది.
హ్మ్.
అందుకని ఓ రకంగా ఇక్కడ కాంప్రమైజ్ అవుతున్నారు వాళ్ళు.
అంటే బీజేపీకి ఒక స్ట్రాటజీ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి పొత్తు ఒప్పించడానికి పవన్ కళ్యాణ్ గారికి అది సులభమైందా?
అంటే పొత్తు ఆయన ఒప్పించుంటే ఎప్పుడో జరిగిపోయి ఉండేది కదా.
ఆయనే ఓపెన్‌గా చెప్తున్నారుగా.
ఆయన చెప్తున్నారు, నేననేది ఒప్పి ఆయన మాట ప్రకారం అయితే ఎప్పుడో జరిగిపోయి ఉండాలి కదా.
హ్మ్. అంటే ఈయనేమన్నా కొన్ని
ఇప్పటికీ కూడా సీట్ల సంగతి కూడా తేలలేదు అంటే అది కూడా ఈయన్ని కాకుండా అమిత్ షా చంద్రబాబుని పిలిపించి మాట్లాడారంటేనే డిఫరెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఈయనేమన్నా కొన్ని పాజిబిలిటీస్ చెప్పారా? గెలుపుకి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి.
వాళ్ళకి చెప్పే స్థాయిలో ఈయన లేడు.
అందుకనే అందుకని ఆళ్ళు ఒప్పుకున్నారా?
అమిత్ షాకి నరేంద్ర మోడీకి చెప్పే స్థాయిలో వీళ్ళు ఈయన లేడు ముందు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయన అనుకోవచ్చు అట్లాగంటే నేను ఎన్నిసార్లు చెప్పాను కాబట్టినే పెట్టుకున్నారులే అనుకోవచ్చు ఆయన.
అంటే వాళ్ళ లెక్కలు ఆళ్ళకుంటాయి. దాన్ని బట్టి రెడీ.